జై శ్రీరామ్ మరి వాళ్ళ సుప్రీంకోర్టు ఫోన్ ట్యాపింగ్ కేసులో ఒక కీలకమైన ఆదేశం ఇచ్చింది ఏంటంటే రేపు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ప్రభాకర్ రావు లొంగిపోవాలని చెప్పి ప్రభాకర్ రావుకి ఆదేశాలు జారీ చేసింది సుప్రీంకోర్టు మరి రాష్ట్రం దేశం మొత్తం నివ్వెరబోయే విధంగా ఫోన్ ట్యాపింగ్ ట్యాపింగ్ వ్యవహారం జరిగింది ఎందరో పొలిటీషియన్స్ మరి ప్రముఖుల ఫోన్ నంబర్లు ట్యాప్ చేసి హీరోయిన్స్ ఫోన్ నంబర్లు ట్యాప్ చేసిర్రు అని చెప్పి మరి భారీ అప్పట్లో గొడవలు జరిగినాయి మరి మరి వాళ్ళ కాంగ్రెస్ చేతిలో మరి వాళ్ళ ప్రజలకి న్యాయం తెలియజేయాల్సిన ఒక ఛాన్స్ వచ్చింది మరి రేపు ప్రభాకర్ రావు లొంగిపోయాక మరి ప్రభాకర్ రావుకి ఎవరు ఇచ్చారు ఆదేశాలు మరి సీఎం సీఎం కేసీఆర్ కేటీఆర్ ఇచ్చిండా మరి హరీష్ రావు ఇచ్చినా మరి బీఆర్ఎస్ అగ్రనాయకులు ఎవరు ఇచ్చారు మరి తెలుసుకునే అవకాశం క్లియర్గా వచ్చింది మరి మీకు మరి ఇవాళ మీరు ఏ ప్యాకేజీలకు అమ్ముడు పోయింద్రా లేదా అనేది కూడా రేపు ప్రజలు దాన్ని గమనిస్తున్నారు మరి మీరు ట్రాన్స్పరెన్సీగా మరి ఈ కేసు విచారణ చేసి మరి దీనిపై ఒక కొలిక్కి రావాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రజలకు ఇదంతా నిజ నిజాలు నిజ నిజాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి వాళ్ళ రేపు ప్రభాకర్ రావు లొంగిపోయినాక మరి ఏం జరిగింది ఎవరు ఆదేశాలు జారీ చేసినారు మరి ఎవరెవరు ఫోన్లు ట్యాపింగ్ అని మరి ప్రభాకర్ రావు చెప్తాడు మరి అది ప్రజల ముందు ఉస్తారా రేవంత్ రెడ్డి గారని మేము మరి అడుగుతున్నాము మరి దీనిపై కరెక్ట్గా విచారణ జరిపి మరి ప్రజల ముందు నిజాలు బయట పెట్టాల్సిన అవసరం ఉంది లేదంటే మాత్రం మీరు ప్యాకేజీలకు అమ్ముడు వేయరని పూర్తిగా మేము విశ్వసిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇమీడియట్ గా దీనిపై క్లారిటీ ఇవ్వాలి ప్రజలకు అని చెప్పి తెలంగాణ ప్రజలకు అని చెప్పి సందర్భం తెలియజేస్తూ జై శ్రీరామ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి